హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్కి స్వాగతం చెప్తూ మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు ఎందరో మహనీయుల జీవిత కథలు, బాలలకు చక్కని నీతి కథలు, life style videos, career guidance, job notifications, ఈ విధంగా ఎన్నో మంచి విషయాలు మన ఛానల్ నుండి ప్రతిరోజు కూడా వీడియోలు వస్తున్నాయండి. డైలీ వీడియోస్ మన ప్రత్యేకత. డైలీ కూడా వన్ ఆర్ మోర్ వీడియోస్ మనం పెడుతూ ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి మాకు సహకరించవలసిందిగా మనవి. అదేవిధంగా మీరు కూడా ఎన్నో ప్రయోజనాలు డెఫినెట్గా పొందుతారు. Please subscribe my channel. మరి ఈరోజు మన విషయం ఏంటంటే, పిల్లల పట్ల అసలు పెద్దలు ఏ విధంగా ప్రవర్తించాలి. చాలామంది పెద్దలకు పిల్లలు ప్రవర్తన మీద ఆందోళన ఉంటూ ఉంటుంది. పిల్లల్ని ఇప్పుడు చిన్నప్పుడు సరిగ్గా పెంచకపోతే పెద్ద అయ్యాక పాడైపోతారేమో, లేదంటే వీళ్ళ ప్రవర్తన ఇలా ఉంటే భవిష్యత్తులో వీళ్ళు ఏమవుతారు అనే ఒక ఆందోళన, ఇలాంటి మరి ఆలోచనలతో ఉంటారు పెద్దలు ఎక్కువగా పిల్లల పట్ల. అయితే వారి ప్రవర్తన, పెద్దల ప్రవర్తన అసలు ఎలా ఉండాలి, పిల్లల పట్ల పెద్దల ప్రవర్తన ఏ విధంగా ఉంటే పిల్లలు చక్కని విద్యాబుద్ధులు కలిగి సత్ప్రవర్తనతో మరి మంచి పౌరులుగా ఏ విధంగా మారతారనేది ఈరోజు మన టాపిక్ అండి. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా అనేక మంది చూసే అవకాశం ఉంటుంది. మరి మనము వీడియోలోకి వెళ్దాం. పిల్లల పట్ల పెద్దల ప్రవర్తన. నేటి బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరులే మన దేశం భవిష్యత్తు. భారతావని భవిష్యత్తు అయిన బాలలను మనం అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఎలా తీర్చిదిద్దాలి? ఈ సందర్భంగా కొన్ని విషయాలు. పిల్లలు ఏదైనా మనకు చెప్పాలనుకున్నప్పుడు మనము చాలా ఓపికగా వినాలి. ఏ పిల్లవాడు కూడా అశక్తుడు కాడు, సామర్థ్యము లేనివాడు కాదు. తల్లి తండ్రి తప్పకుండా చిన్న వయసులో, అంటే దాదాపు ఒక 12 సంవత్సరాలు వచ్చే వరకు, అనగా టీనేజ్ దాటే వరకు ప్రతిరోజు వారితో కొంతసేపు అయినా గడపాలి. పిల్లలను యంత్రాలుగా చేసి మా పిల్లల గొప్పతనం చూడమని ఇంటికి వచ్చిన వారితోనూ బంధువులతోనూ వారు నేర్చుకున్న విషయాలను ప్రదర్శింపజేయడం తప్పు.
పిల్లల విషయంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు చాలా సహనం కావాలి. పిల్లలకి మరి తల్లిదండ్రులకి, పిల్లల విషయంలో తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు కూడా చాలా సహనము, ఓర్పు కావాలని ఇది చెప్తుందండి ఈ పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, తమ పిల్లలను ఏ తల్లిదండ్రులు ఇతర పిల్లలతో పోల్చకూడదు, అంటే కంపేర్ చేయకూడదు. అదేవిధంగా కంపేర్ చేసి వాడికంటే నువ్వు తక్కువ అని ఆ భావం పిల్లలకి తెలియనివ్వకూడదనమాట. ఉపాధ్యాయుడు కూడా ఒక పిల్లవాడి సామర్థ్యాన్ని ఇతర పిల్లలతో పోల్చి తప్పు పట్టరాదు. పిల్లలు తెలియక తప్పు చేస్తే అది వారికి సున్నితంగా తెలియచేయాలే కానీ శిక్షించడం చేయరాదు. పిల్లలకు మాట్లాడడంలోనూ పనులు చేయడంలోనూ అవసరమైన స్వేచ్ఛ ఇవ్వాలి. పిల్లలు పుట్టకముందే, ముందు నుంచే, అనగా తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండే వారి భవిష్యత్తు గురించి కలలు కనడం మానాలి. పుట్టిన తరువాత కూడా పిల్లల ఆసక్తికి అనుగుణంగా వారి భవిష్యత్తుకు బాటలను వారే సొంతంగా వేసుకునేలా సహకరించాలి. అందుకు ఒక మార్గదర్శిగా మాత్రమే పెద్దవాళ్ళు, అనగా తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ఉండాలి, మార్గదర్శకులుగా ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఏంటంటేనండి, పిల్లల మనసును సాధ్యమైనంత వరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ప్రతి చిన్న విషయానికి కోప్పడరాదు. మనం వారు తప్పనిసరిగా చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళు మిస్టేక్ చేసినప్పుడు మనం పెద్ద పెద్ద కేకలు వేయడం, అరవడం, కఠినమైన మాటలు బయటికి మనం నోరు జారి వాళ్ళ హృదయాల్ని నొప్పించడం, ఇలాంటి పనులైతే మనం చేయకూడదండి. మరి ప్రతి చిన్న విషయానికి కూడా కోప్పడుతుంటారు కొంతమంది. ఆ విధంగా పిల్లల దగ్గర మన కోపం ప్రదర్శించకూడదు. మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత పిల్లల కన్నా డబ్బు ముఖ్యం కాదనే విషయం ప్రతి తల్లి తండ్రి గ్రహించాలి. మన పిల్లలు ఎక్కువ, డబ్బు ఎక్కువ అంటే కొంతమందికి డబ్బు ఎక్కువగా కనిపిస్తుందేమో కానీ ఇది తప్పు. ఎందుకంటే పిల్లల కంటే మనం డబ్బుని ముఖ్యం కాదు అనే భావంతో ఉండాలి. ఇంకా మరి చూడండి, ఫీజులు ఎక్కువగా కట్టించుకునే పాఠశాలలు, గ్రౌండ్ పెద్దగా ఉన్నవి, బాగా ప్రకటనలలో నానుతుండేవి, ఎప్పుడు హోంవర్క్ ఇచ్చేవి, ఇంటి దగ్గర క్షణం కూడా తీరిక లేకుండా చేసే పాఠశాలలన్నీ మంచివని అనుకోవడం చాలా తప్పు. చూశారు కదండి, మరి ఈ లిస్టులో ఏమేమి ఉన్నాయి? ఫీజులు ఎక్కువగా కట్టించుకునే పాఠశాలలు. నిజమేనండి, మరి తల్లిదండ్రులకు ఎలాంటి అభిప్రాయం ఉందంటే ఎక్కువ ఫీజు కట్టించుకుంటే అక్కడ ఎక్కువ క్వాలిటీ ఉంటుందని మరి ఒక తప్పుడు ఆలోచనతో ఉన్నారు. ఇది కూడా తప్పే. ఎందుకంటే ఫీజులు ఎక్కువగా కట్టించుకున్నంత మాత్రాన అక్కడ పిల్లలకు కావలసినటువంటి అన్ని సౌకర్యాలు, అన్ని వనరులు అందుబాటులో ఉండవని గుర్తుంచుకోవాలి పెద్దలు. ఫీజులు ఎక్కువగా కట్టించుకున్న పాఠశాలలు గ్రౌండ్ పెద్దదిగా ఉన్నవి, బాగా ప్రకటనలో నానుతుండేవి. తర్వాత ఎక్కువ ఎక్కువ హోంవర్క్స్ ఇస్తారు కదండి, ఇలాంటివన్నీ కూడా మంచివని అనుకుంటారు చాలామంది తల్లిదండ్రులు. కానీ ఇది చాలా తప్పు. ఇంకా నెక్స్ట్, పిల్లలకు తగినంత ఎండ, గాలి తగిలే విధంగా బయటి ఆటలు ఆడడం చాలా అవసరం, చాలా అవసరమని గ్రహించాలి. పిల్లలకు తగినంత ఎండ, గాలి తగిలే విధంగా బయటి ఆటలు ఆడడం చాలా అవసరమని గ్రహించాలి. మరి ఇప్పుడు పిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్లో వీడియో గేమ్స్, మరి ఇలాంటి మొబైల్ ఫోన్లోను, ల్యాప్టాప్లోను, మరి ఈ విధమైనటువంటి ఆన్లైన్ గేమ్స్ ఇలాంటివన్నీ ఆడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎంతసేపు ఇండోర్ గేమ్సే కాకుండా అవుట్డోర్ గేమ్స్ ఆడడానికి ప్రోత్సహించాలన్నమాట పెద్దవాళ్ళు. తద్వారా అవుట్డోర్ గేమ్స్ ఆడినప్పుడు మనకి బిడ్డలకు ఎండ, గాలి ఇవన్నీ కూడా తగిలి చక్కగా బయట ఆటలు ఎంతగానో బిడ్డల మానసిక శారీరక వికాసానికి తోడ్పడతాయి అన్నమాట. నెక్స్ట్ పాయింట్ ఏంటంటేనండి, ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో ఉంచరాదు, తోటి వారితో కూడా స్వతంత్రంగా ఆడనివ్వాలి. నాలుగు గోడల మధ్యలోనే ఉంచేసి చూడరా మరి ఆ పక్కింటి అబ్బాయి ఎలా ఆడుతున్నారో, లేదు టీవీలో చూడు ఎంత చక్కగా ఆటలాడుతున్నారని అనకూడదండి. అలా అనకుండా ఏం చేయాలంటే ఎప్పుడు ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉంచేయకుండా తోటివారితో కూడా స్వతంత్రంగా ఆడనివ్వాలండి. స్వతంత్రంగా వాడి ఇష్టమైన విధంగా ఆడనివ్వాలి. తర్వాత పిల్లల విజ్ఞానానికి మార్కులు కొలమానం కాదు. ఇది చాలా ముఖ్యమండి, ఇది చాలా ముఖ్యం. పిల్లల విజ్ఞానానికి మార్కులు కొలమానం కాదు.
ఇంకా విజ్ఞానానికి మార్కులు గ్రేడ్లతో సంబంధము ఏమాత్రము లేదనే విషయం తెలుసుకోవాలి. అంటేనండి మరి ఈ విజ్ఞానం అయితే అది మార్కులతోనే దాన్ని కొలవలేము. ఎందుకంటే మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకు కూడా కొన్నిసార్లు విజ్ఞానం ఎంతో ఎక్కువగా ఉండవచ్చు. ఇంకా విజ్ఞానానికి మార్కులు గ్రేడ్లతో సంబంధం ఏమాత్రం లేదన్న విషయం తెలుసుకోవాలి. పిల్లల విజ్ఞానానికి మార్కులు కొలమానం కాదు, విజ్ఞానానికి మార్కులు గ్రేడ్లతో సంబంధం ఏమాత్రం లేదనే విషయం తెలుసుకోవాలి. అలాగే పిల్లల్ని మరి ఆ విషయాల్లో కించపరచకూడదన్నమాట. కించపరచకుండా మరి చక్కగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇంకా మనం ముందుకి తీసుకువెళ్ళాలి పిల్లలను. నెక్స్ట్ పాయింట్ అండి, పిల్లలను ఏ పాఠశాలలో చేర్చాలనేది ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ తర్వాత తప్పనిసరి అయితే తప్ప ఎట్టి పరిస్థితులలోనూ పిల్లలు చదువుకునే పాఠశాలలను ఇదే పాఠశాలలను పదే పదే మార్చరాదు. కొంతమందికి ఇది ఒక అలవాటు ఉందండి. ఏంటంటే సంవత్సరానికి ఒక స్కూల్ తిప్పుతూ ఉంటారు. ఇంకా సీట్లు దొరికితే సంవత్సరానికి 2 స్కూళ్ళు కూడా మార్చడానికి రెడీ అవుతారు. మరి కాబట్టి ఇలాగా మార్చకుండా చక్కగా ఒకే చోట ఉంచి చదివించాలన్నమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పిల్లలు చేసే తప్పులకు పొరపాట్లకు కారణాలు తప్పకుండా ఉంటాయి. పిల్లలు చేసే తప్పులకి ఉంటాయి, మరి వాళ్ళు చేసే పొరపాట్లకు కూడా కారణాలు తప్పకుండా ఉంటాయన్నమాట. వారిని కొట్టకుండా కోప్పడకుండా ఆ కారణాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వాటిని నివారించి పునరావృతం కాకుండా చూడాలి. అంటే మరలా మరలా అవే రిపీట్ అవ్వకుండా చూడాలి. మరి అంతేకాకుండా ఆ పొరపాట్లకు ఆ తప్పులకు కారణం ఏంటని కొంచెం మనం అబ్జర్వేషన్ చేయాలండి. అబ్జర్వ్ చేయాలి. ఆ తర్వాత మరి మనము అప్పుడు ఏదైనా ఆ పిల్లవాని విషయంలో ఒక డెసిషన్ అనేది మనం తీసుకోవచ్చు అన్నమాట అండి. మరి ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈనాడు పాఠశాలలు ఎంతో మరి పిల్లల విషయంలో అయితే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
కాబట్టి పిల్లలు చేసే తప్పులకు పొరపాట్లకు కారణాలు ఉంటాయి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మరి అవి పునరావృతం కాకుండా కూడా మనం చూసుకోవాలి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఏంటంటే పిల్లల పట్ల పెద్దల ప్రవర్తన ఎలా ఉండాలనేది మరి ఈరోజు అయితే మనం తెలుసుకున్నాం. ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా ఆకలింపు చేసుకొని నేటి బాలలే రేపటి పౌరులుగా తయారవ్వాలని, మరి ఒక బాధ్యత కలిగినటువంటి సమాజాన్ని తయారు చేయడానికి బాధ్యత కలిగిన వ్యక్తులు మరి మరింతగా ముందుకు రావాలని ప్రతి పిల్లల పట్ల తల్లిదండ్రులు, అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా సపోర్ట్ ఇస్తూ వారిని ఎంకరేజ్ చేస్తూ వారి లోపాలని అధిగమిస్తూ వారు ముందుకు వచ్చేలాగా పెద్దలందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. అంతేకాకుండా మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.